హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. బారిష్టర్ పార్వతీశం మొదటి భాగం పూర్తయిపోయింది కదా, రెండో భాగం మొదలు పెట్టేద్దామా మరి? ఎలాగైతేనేమి ఇంగ్లాండ్లో అడుగు పెట్టానని చెప్పాను కదూ, మర్చిపోకుండా ఎలాగో జ్ఞాపకం పెట్టుకుని కుడికాలే పెట్టాను కూడాను. నేను ఎంత శ్రద్ధగా ఇంత శాస్త్రయుక్తంగా కుడికాలే పెట్టినా లండన్ మటుకి విశేషమేమీ గమనించినట్లు కనిపించలేదు. సిడసిడలాడుతూ మొగం మాడ్చుకుంటూ ఆరిపోయిన హారతి పళ్ళెం పట్టుకుని నిల్చున్నట్లనిపించింది. ఇంతకు అదృష్టం బాగుంటే ఏ కాలు పెట్టినా ఇబ్బంది లేదు, బాగుండకపోతే ఏ కాలు పెట్టినా ఒకటే. ఇక్కడ దిగగానే నాలో ఉత్సాహం సగం చచ్చిందనను కానీ చల్లారిందని చెప్పక తప్పదు. కారణమేమంటే నేను చెప్పలేను. లండన్లో అడుగుపెట్టేసరికి బారామీటరు మరీ దిగిపోయినట్లుంది. నెమ్మదిగా సామాను దింపుకొని ప్లాట్ఫామ్ మీద నిలబడ్డాను. ఏమి చేయడానికి తోచలేదు. ఎటు వెళ్ళాలో తెలియలేదు కదా. అంతా అమాయకంగా ఉన్నది. ఇదే మొగలితుర్రు అయితేనా? స్కూల్ నుంచి ఇంటికి రాగానే నేనేదో చాలా దూర ప్రయాణం చేసి వచ్చినట్లు మా ఇంట్లో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, కుర్రవాళ్ళు బోలెడంతమంది పరిగెత్తుకొచ్చి నా చుట్టూ మూగి ఎంతసేపో నాతో కులాసాగా ఆడుకునేవారు. మా అమ్మ సంగతైతే చెప్పనక్కర్లేదు. వచ్చావురా నాయనా, ముందు కాళ్ళు ముఖం కడుక్కో, కళ్ళు దించుకుపోయి బుగ్గలు పీక్కుపోయినాయి, ఎలా ఉన్నావురా నాయనా, లే అని నన్ను తొందరపెట్టి కాళ్ళు కడుక్కున్న తరువాత ఏదో కొంత పలహారం పెట్టేది. ఒక్కొక్కప్పుడు నాకు దిష్టి కూడా తీస్తుండేది. నాకెంతో సిగ్గుగా ఉండేది. ఏమిటమ్మా ఈ చాదస్తము నువ్వును, ఇంకా ఎన్నాళ్ళేమిటి ఈ దిష్టి అదీని? నేనింకా చిన్న కుచ్చమ్మననుకుంటున్నావా ఏమిటి అనేవాడిని కొంచెం కోపం అభినయిస్తూ. ఇదంతా జ్ఞాపకం వచ్చి ఒక్కమాటు దుఃఖం వచ్చింది. కళ్ళొత్తుకుంటూ చలికి గజగజలాడుతూ పక్క చుట్టులో శాలువా తీసుకుని కప్పుకుందామా అని ఆలోచిస్తూ ఉండగా పాతాళంలోంచి ఎవరో తన్నితే పైకుబుకినట్లు కుక్ కంపెనీ వారి ఆసామి పాతాళం పాతాళంలోంచి వచ్చినట్లు తోచిన నా పాలిటికి దివి నుండి దిగివచ్చిన దేవతలా ప్రత్యక్షమయ్యాడు. నన్నొకసారి ఎగాదిగా చూచి, హా హా హా, good evening. What is your name? హా, let me see. You are the great Mister Parvateesam, aren't you? Fine, we were hearing a lot about you. Good fine day. Bit chill what? నమస్కారం. తమ పేరు? అన్నట్టు మీరే కదూ మహానుభావులు పార్వతీశంగారు? తమ సంగతి అబ్బో బోలెడంత విన్నాను. ఆ బాగుంది కొంచెం.
శీతలం తిరిగింది కదూ? అంటూ చిరునవ్వుతో నన్ను పలకరించేసరికి నా ప్రాణం లేచి వచ్చినట్లయింది. కానీ నన్ను గ్రేట్ పార్వతీశం అన్నాడు. నా గురించి చాలా విన్నానంటాడు. చాలా చిత్రంగా వున్నదే! నేను గొప్పవాడినని వీడికెలా వీడెలా కనిపెట్టగలిగాడు? నన్ను గురించి అప్పుడే లండన్లో అడుగుపెట్టి ఇంకా అరగంటయినా కాకుండా ఎలా విన్నాడు? చాలా చిత్రంగా వున్నదే అని ఆశ్చర్యపోతూ వాడికంటే మనమేమీ తీసిపోకూడదన్నట్టు Yes sir, I'm Parvateesam. How you know me కుక్గారూ అన్నాను ఇంగ్లీషులో. నాకు కూడా ఇంగ్లీషు వచ్చు సుమా! అట్టే పిచ్చివేషాలేమన్నా వేస్తే నా దగ్గర సాగవని హెచ్చరించడానికి. Good lad, clever aren't you? Come hurry అంటూ నా చేయి పట్టుకుని లాక్కుపోవడం మొదలుపెట్టాడు. Yes coming. My సామాన్స్ సార్ అంటుంటే వినిపించుకోడు. ఈ చెవిటి మాలోకమేమిటి బాబూ అనుకుని ఒక్క ఊపుతో నా చేయి విదిలించుకుని my సామాన్స్ there. I go and get సామాన్ అండ్ కమ్ అన్నాను వెనక్కి తిరిగి చూపిస్తూ సామాను చూపిస్తూ. ఏమిటయ్యా ఈ హడావిడి? నా సామాన్లు ఉండవయ్యా! నా సామాన్లు తీసుకుని వస్తాను. హో హో you and your bloody సామాన్. What do you mean సామాన్? ఏమిటయ్యా నీ వెధవ సామానూ నువ్వూను? అసలు సామానంటే ఏమిటి అన్నాడు. My box sir and bed sir. నా పెట్టా పరుపూనండీ అన్నాను వాటికేసి చూపిస్తూ. హో దట్! అదా? అని పెద్ద నవ్వు నవ్వి సామాన్! సామాన్! అని నాలుగుసార్లు అనుకుని ఫరవాలేదు. నీ సామాను ఎక్కడికీ పోదు. వాటిని తీసుకురమ్మని ఒక మనిషితో చెప్పాను. తీసుకువస్తాడు. మనం తొందరగా వెళ్ళి ఆ రైలు ఎక్కాలి అన్నాడు అక్కడున్న రైలుకేసి చూపిస్తూ. స్టీమర్ లోంచి దిగిన జనమంతా ఆ రైలుకేసి హడావిడిగా వెళుతూ అందులో ఎక్కుతున్నారు. మనం ఇంగ్లాండు వచ్చాం కదా! మళ్ళీ ఈ రైలెందుకు? ఇంకా ఎక్కడికి వెళ్ళాలన్నాను. అదీ ఇది ఇంగ్లాండే నిజమే అయితే ఇంగ్లాండుకి ఇది మొదలన్నమాట. లండన్ ఇక్కడికి కొన్ని మైళ్ళ దూరం వుంది. మూడు గంటలు ప్రయాణం చేస్తే సుమారు ఎనిమిదింటికి అక్కడికి చేరుకుంటాము. నిన్నక్కడికి చేరిస్తే మా బాధ్యత వదిలిపోతుంది. ఆ తరువాత నీ దారి నువ్వు చూసుకోవలసిందే అన్నాడు తొందరగా నడుస్తూ. అంతసేపూ నా చెయ్యి వదలలేదు పాపం. ఈ సంభాషణంతా ఆంగ్లంలోనే జరిగింది సుమండీ. వాడికి తెలుగెలా వచ్చిందనుకునేరు? చస్తే వాడికి తెలుగు రాదు. ఎన్నేళ్ళు తపస్సు చేసినా ఒక్క ముక్కకూడా వాడిచేత తెలుగు పలికించలేము. తెలుగుదేశంలో పుట్టి పెరిగిన నాకే ఇంకా బోలెడన్ని అర్థంకాని, స్వచ్ఛంగా పలకలేని మాటలున్నాయంటే వాడికెలా వస్తుంది చెప్పండి? అదేం చచ్చు ఇంగ్లీషా? ఎవడు పడితే వాడు ఏడాదిలోనో, రెండేళ్ళలోనో నేర్చుకోవడానికి? మేము రైలు దగ్గరకు వచ్చి ఒక పెట్టెలో ఎక్కబోయేసరికి ఎవడు తెచ్చాడో, ఎప్పుడు తెచ్చాడో తెలియదుకాని నా పెట్టా, పరుపూ అప్పుడే అందులో వున్నాయి. ఇదిగో బాబూ!
మీ మీ అదేమిటో అన్నావు? వాటిని చూసి నేను నవ్వాను. ఎటొచ్చీ వాడొకందుకు నవ్వితే నేను మరొకందుకు నవ్వాను. అప్పటికి అయిదో, అయిదున్నర గంటలో అయినా బాగా చీకటిపడింది. పొగో, పొగమంచో తెలియకుండా పది అడుగుల దూరాన వున్న మనుషులు కూడా కనబడనంత ఒత్తుగా దట్టమైన తెరలా మమ్మల్ని కమ్మేసింది. విపరీతమైన చలిగా వుంది. ఇంత గాఢాంధకారంలోనూ రైలు వెడుతుందా అనే సందేహం కలిగింది నాకు. సందేహం కలగడం తడవుగా ఈ కటిక చీకట్లో రైలు వెడుతుందా భయం లేకుండా? అన్నాను యధాలాపంగా నాలో ఊహలన్నీ పైకి అన్నట్టుగా. అతనితోటి చెప్పినట్టు గాకుండా. అతనొక్కసారి నాకేసి నిదానంగా చూసి ఏం భయంలేదు. మనకూ భయంలేదు. దానికీ భయంలేదు. ఒక జోడా మనుషులు లాంతర్లు పట్టుకుని రైలు పట్టాలు తప్పిపోకుండా దాని ఎదుట నడుస్తారు అన్నాడు చాలా గంభీరంగా. అయినా వాడేదో నన్ను వేళాకోళం చేస్తున్నాడనుకున్నాను. నేను నాకు కలిగిన సందేహాన్ని పైకి అనడం పొరపాటేననుకున్నాను. అప్పుడు నిడదవోలు నుంచి నేనెక్కిన రైలు మద్రాసు వరకూ రాత్రి ప్రయాణం చేసిన సంగతీ, తరువాత మద్రాసు నుంచి మళ్ళీ రాత్రి చేసిన ప్రయాణం స్ఫురణకొచ్చి నా తెలివి తక్కువతనాన్ని నవ్వుకున్నాను. అయితే మటుక్కి? అంతమాత్రాన వాడు నన్ను చూసి నవ్వుతాడా అని కొంచెం కోపం వచ్చినమాట వాస్తవమే. అయినా నాలో నేను సముదాయించుకుని ఒకటి రెండుసార్లు వాడేదో చెప్పబోతే నేను వినీ విననట్లుగా సమాధానం చెప్పకుండా ఊరుకున్నాను. లండన్ చేరేవరకూ నా మౌనం నేను వీడలేదు. ఏ అవాంతరం లేకుండా మేము లండన్ క్షేమంగా చేరాము దైవానుగ్రహంవల్ల. లండన్ స్టేషన్ రాగానే రైలు స్టేషన్ లోకి కాక ఏదో ఇంట్లోకి వెళుతున్నట్లు అనిపించింది. ఎందుచేతనో తెలియదు. నాతో కూడా వున్న ఆసామిని అడుగుదామంటే మళ్ళీ అతను ఏమి వేళాకోళం చేస్తాడో అని సందేహం వచ్చి ఊరుకున్నాను. రైలు ఆగీ ఆగడంతోటే బిలబిలలాడుతూ రైల్లోంచి యావన్మందీ కన్నంలోంచి ఎలుకల్లా హడావిడిగా బయటకు వెళ్ళడం ప్రారంభించారు. నేనూ, నాతో వున్న ఆసామీ దిగడానికి లేచాము. నేనొకసారి నా సామానుకేసి చూశాను. అది అతను కనిపెట్టి దాని సంగతి నేను చూస్తాను దిగమన్నాడు. మేమిద్దరం దిగడంతోటే అతని సంజ్ఞకు ఒక మనిషి లోపలికి వెళ్ళి సామాను బయటకు తీసుకువచ్చాడు.